ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పి గన్నవరం, అయినవల్లి మండలాల్లోని కొన్ని గ్రామాలు వరద ముంపు బారిన పడ్డాయి. అయినవల్లి మండలంలోని తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలను కలిపే కనకాయలంక కాజ్వేపై వరద నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా ముక్తేశ్వరం కాజ్వేపై వరద నీరు పెరగడంతో అక్కడి ప్రజలు పడవలపై రాకపోకలు కొనసాగిస్తున్నారు. జూలై నెలలో వచ్చిన వరదల నుండి ఇప్పుడిప్పుడే లంక గ్రామాలు కోలుకుంటున్న నేపథ్యంలో మరోసారి వరద చుట్టుముట్టింది. దీంతో లంక గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఈ మామిడికుదురు మండలంలో లోతట్టు ప్రాంతమైన ఈ దొడ్డవారం, అప్పనపల్లి, పెదపట్లంక, పెదపట్నం ఈ 4 గ్రామాలు కూడా విపరీతంగా మునిగిపోతుంది. అప్పుడే ఒక ఆరోసారి ఈలోగా రావటం వరద ఇది విపరీతంగా వస్తుంది. అలాగే ఈ కాజ్వే, మాకు కాజ్వే రోడ్డు కూడా 14 కోట్ల 60 లక్షల రూపాయలకి సెలెక్ట్ అయింది. ఇది ఆ రోజున రోడ్లు అవిని ఈ కాజ్వే ఆగిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దీనికి వచ్చిన 14 కోట్లు కూడా వేరే దానికి మళ్లించడం వల్ల ఇక్కడ కంట్రాక్ట్ వారు నిడదోలైనా పాపం ఆయనకు కూడా బిల్లు అవ్వక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ 5 కోట్ల 50 లక్షలు ఈ కాజ్వే అవ్వాలంటే బిల్లు అవ్వాలి. అలాగే ఈ వరద వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కొబ్బరి వ్యాపారస్తులు ఉన్నారు ఇక్కడ, లారీలు కూడా లోడ్ అవి బయటికి రావటానికి ఇబ్బంది పడుతున్నారు. అంబేద్కర్.